యేసుక్రీస్తు ప్రభు అతి పరిశుద్ధమైన నామములో వీక్షకులందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ 40 దినాల ఉపవాస దిన ధ్యానాలలో 31వ దినానికి చేరుకున్నాం. ఈ 31వ దిన ధ్యానాంశము దివ్య వాగ్దానము, దివ్యమైనటువంటి వాగ్దానాన్ని గురించి రాస్తున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 39 నుంచి 42 వచనాలు చూస్తే, యేసుక్రీస్తు ప్రభు వారు అప్పటికే సిలువలో మొదటి మాటను పలికారు. తండ్రి, వీరేమి చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమనే మాట పలికినప్పుడు అప్పటి వరకు హృదయ కాఠిన్యము చేత ఉన్నటువంటి ఇద్దరు దొంగలు కుడివైపు యేసు ప్రభుకి ఎడంవైపు వేలాడుతూ ఉన్నారు. ఇద్దరు కూడా ప్రభుని నిందిస్తూ ఉన్నటువంటి వారు అప్పటి వరకు. అయితే ఎప్పుడైతే మొదటి మాటను యేసుక్రీస్తు ప్రభు వారి సిలువలో పలికారో, కుడివైపు దొంగ ఆ హృదయ కాఠిన్యము తొలగిపోయి అతని అంతర్నేత్రాలు తెరవబడ్డాయి. ప్రభు తండ్రి వీరేమి చేస్తున్నారు, విరిగిరు కనుక వీరిని క్షమించు అంటున్నాడు. తండ్రి అంటున్నాడే, ఇంకొక రాజ్యం ఉంది, ఆ రాజ్యములో నాకు స్థానము కావాల్సిందే అని ఒక హృదయ వాంఛ కలిగింది ఆ దొంగకి. కానీ ఎట్లా కావాలి, ఎట్లా పొందుకోగలము అంటే విశ్వాసం ద్వారానే పొందుకోగలమని సత్యాన్ని గ్రహించాడు ఆ దొంగ. యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపిన హృదయం ముందు విశ్వసించిన యెడల నువ్వు రక్షింపబడతావని bible గ్రంథం సెలవిస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. అక్కడ యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నాడు ఆ దొంగ, ఒప్పుకున్నాడు. అప్పటి వరకు దూషించిన వాడే, ఇంకొక దొంగతో కలిసి దూషించిన వాడే, సైనికులతో పాటు దూషి, నువ్వు నిజంగా రాజు అయితే, నువ్వు నిజంగా దేవుడు అయితే నిన్ను నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అని పలికినటువంటి వాడే. కానీ స్వరం మారింది, హృదయం మారింది, స్వరం మారింది, మారు మనస్సు వచ్చింది. పైన ఇంకొక రాజ్యం ఉంది, ఆ రాజ్యములో నాకు స్థానము కావాలి అని ప్రభువా అని పిలుస్తున్నాడు. ప్రభువా, నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో, నీవు వచ్చినప్పుడు నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఎంత గొప్ప ధన్యత ఆ క్షణములోనే ఆ దొంగ పొందుకున్నాడు. మనం చూసినట్లయితే ఒక దివ్యమైనటువంటి వాగ్దానాన్ని ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఏమంటున్నారంటే, నేడు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని ఎంతో నిశ్చయతతో ప్రభు పలికిన మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఒక దివ్యమైనటువంటి వాగ్దానాన్ని ఇస్తా ఉన్నాను. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం సెలవిస్తూ ఉంది. ఈ రోజున వాగ్దానాలు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా christ నందు అవునన్నట్టుగా ఉన్నాయి. పౌలు భక్తుడు రాస్తాడు 2 కొరింథీ 1వ అధ్యాయం 20 వచనంలో చూస్తే, దేవుని వాగ్దానాలు ఎన్ని అయినను అన్నీ christ నందు అవునన్నట్టుగా ఉన్నాయంటున్నాడు. కాబట్టి ఈ రోజున నీవు కూడా ఈ శాశ్వతమైనటువంటి రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించినట్లయితే దివ్యమైనటువంటి వాగ్దానము, నిశ్చయతతో కూడినటువంటి వాగ్దాన నెరవేర్పును నువ్వు చూస్తావు. ఎక్కడికి వెళ్తావు? మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది? యేసుక్రీస్తు ప్రభు వారు ఇస్తున్నటువంటి దివ్యమైన వాగ్దానం ఏంటంటే, ప్రభుని మనం విశ్వసించినట్లయితే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5 నుంచి 7 వచనాలు చూస్తే, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5 నుంచి 7 వచనాలు చూసినట్లయితే, చెవిగలవాడు వినుగాక అంటున్నాడు. ఏంటి అంటే, జయించువానికి జీవవృక్ష ఫలములు నేను భుజింపనిత్తును అని గొప్ప వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఏ ఆది మానవుడైన ఆదాము అవ్వ దేవుని యొక్క ఆజ్ఞాన్ని అతిక్రమించి తినవద్దన్నటువంటి పండును తిన్నాడో, ఆ ఏదేను వనములో మధ్యలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలములు తెలివితేటలనిచ్చి, మంచి చెడ్డ తెలివితేటలు ఇచ్చి ఫలాన్ని తిని పాపాన్ని మూటగట్టుకున్నారో, అదే ఏదేను వనములో ఆ తోట మధ్యలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలములను భుజింపనిస్తానని ప్రభు వాగ్దానము చేస్తా ఉన్నాడు. అయితే జయించాలి. మనము జయించాలంటే జయశాలి అయిన యేసు christ ప్రభు మనతో రావాలి. ప్రభుతో మనము మమేకం కావాలి. యేసుక్రీస్తు ప్రభు మనలోనికి రావాలి. మనము ఆయన మాటలు అనుసరించి నడుచుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా ఈ వాగ్దానం, దివ్యమైనటువంటి వాగ్దానాన్ని పొందుకుంటాం. కుడి చేతి వైపు ఉన్నటువంటి దొంగ ఆఖరి క్షణములో, చివరి క్షణములో ఒక విన్నపాన్ని చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుని స్వరక్షంగా అంగీకరించాడు. ఆయన దేవుడిగా, ప్రభువుగా అంగీకరించిన వెంటనే ప్రభు దివ్యమైన వాగ్దానాన్ని ఇచ్చాడు. ఈ రోజున ఈ జీవవృక్ష ఫలాల్ని నువ్వు భుజించాలి అంటే యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించాలి. ప్రభు యొక్క వాక్యానుసారం నడుచుకోవాలి. bible సెలవిస్తూ ఉంది. 2వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే, జయించేవాడు ఖచ్చితంగా రెండవ మరణము పొందుకోడు. ఈ రెండవ మరణం వలన వచ్చేటటువంటి ఆ శిక్ష వారి మీద ఉండదు అనే విషయాన్ని తేటతెల్లపరుస్తూ ఉన్నాను. కాబట్టి నువ్వు జయించే స్థితిలోనికి వస్తావా? ప్రభుని నీ జీవితంలోనికి ఆహ్వానిస్తావా? ప్రభు యొక్క వాక్యానుసారం మనం నడుచుకుందాం. ప్రభు ఇచ్చినటువంటి దివ్య వాగ్దాన నెరవేర్పును మన జీవితంలో చూద్దామా? మనమందరం కూడా జీవవృక్ష ఫలాలని భుజిద్దాం. అటువంటి కృపను ప్రభు ప్రతి ఒక్కరికి, ఆయనను విశ్వసించే ప్రతి ఒక్కరికి దయచేయను గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయును గాక. ఆమెన్.